హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను గోధుమ రవ్వతో చాలా టేస్టీగా ఉండే లడ్డు ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. దీనికోసం ఒక కప్పు గోధుమ రవ్వని తీసుకోవాలి. మనం గోధుమ రవ్వని ఎక్కువగా ఉప్మాలకే యూస్ చేస్తుంటాం. అలా కాకుండా కొంచెం డిఫరెంట్గా లడ్డు తయారు చేసుకుందాం. స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టి 2 టేబుల్ స్పూన్ల నెయ్యిని తీసుకోవాలి. దీనిలో ఒక కప్పు గోధుమ రవ్వను యాడ్ చేసి మొత్తం బాగా ఒక 3 మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన గోధుమ రవ్వలో 3 కప్పుల వరకు, మనం ఏ కప్తో అయితే గోధుమ రవ్వ తీసుకున్నామో అదే కప్తో 3 కప్పుల వరకు వాటర్ని తీసుకోవాలి. యాడ్ చేసి మొత్తం మనం బాగా ఉడికించుకోవాలి. దగ్గర పడే వరకు ఇలా కలుపుతూ ఉడికించుకోవాలి. చూసారా, దగ్గర పడింది. ఇప్పుడు ఒక కప్పు షుగర్ని తీసుకొని దీనిలోకి యాడ్ చేసుకోవాలి. మనం ఎంత గోధుమ రవ్వ తీసుకుంటే అంత షుగర్ పడుతుందన్నమాట. ఒక కప్పు గోధుమ రవ్వకి ఒక కప్పు షుగర్ పడుతుంది. సో ఈ షుగర్ మొత్తం బాగా కరిగిపోయే వరకు బాగా కలుపుకోవాలి. షుగర్ అయితే కరిగిపోయింది. ఇప్పుడు దీనిలో నేను 3 యాలకులను దంచి వేసుకున్నాను. యాలకుల ఫ్లేవర్ బాగుంటుంది. కొద్దిగా ఫుడ్ కలర్ని కూడా యాడ్ చేస్తున్నాను. ఆరెంజ్ కలర్ ఫుడ్ కలర్ అండి. ఫుడ్ కలర్ లేకపోయినా బాగానే ఉంటుంది. చూసారా, మొత్తం మిక్స్ అయిపోయింది. దీనిలో 3 టేబుల్ స్పూన్ల నెయ్యిని యాడ్ చేసి కొంచెం దగ్గర పడే వరకు బాగా కలుపుకోవాలి. చూసారా, ఈ విధంగా అయితే దగ్గర పడింది. ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. స్టవ్ ఆఫ్ చేసి చల్లారే వరకు పక్కన పెట్టుకోవాలి. కొంచెం గోరువెచ్చగా అయ్యే వరకు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించి జీడిపప్పును ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. కొద్దిగా చల్లారిందండి, గోరువెచ్చగా వచ్చింది. ఇప్పుడు నేను చేతికి నెయ్యి అప్లై చేసుకొని ఇలాగా లడ్డూలాగా చుట్టుకోవాలి. చూడటానికి అచ్చం మోతీచూరు లడ్డులాగా ఉంటుందండి, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది.
పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారు. ఇలా మొత్తం లడ్డూలను చేసుకోవాలి. జీడిపప్పుతో గార్నిష్ చేశానండి. అంతే, చక్కగా కమ్మ కమ్మని గోధుమ రవ్వ లడ్డు ఈజీగా రెడీ అయిపోయింది. Thanks for watching friends.